Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Burujupalli గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈరోజు సీనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్స్ విభాగానికి వచ్చిన గిత్తలు బొర్రా రవితేజ గారండి, పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి సీనియర్ గిత్తలన్న. అన్న అది ఆప, అది ఆప. సీనియర్ గిత్తలండి. ఇంకో గిత్తను చూద్దాం. బొర్రా రవితేజ గారు, పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి సీనియర్ గిత్తలన్న. సీనియర్ గిత్తలండి. Thank you అండి.